హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను వాటర్ మిలన్తో two different type of juices చేయడం చూపిస్తానండి. summer వస్తుంది కదా, ఇంక ఇలాంటి జ్యూసులు తాగితే చాలా కూల్గా ఉంటుంది, హెల్దీ కూడా కదా. వాటర్ మిలాన్ని కట్ చేసుకుని ఇలా ముక్క తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకోండి. ఈ summer లో మన బాడీని కూల్ చేసే మంచి జ్యూస్ రెసిపీ అండి ఇది. తీసుకున్న watermelon ముక్క ముందుగానే ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే కూలింగ్ ఉండి జ్యూస్ వెంటనే తాగొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక కొబ్బరి బొండాన్ని తీసుకుని దాని నుండి కూడా వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు మన ఫస్ట్ జ్యూస్ వచ్చేసి పుచ్చకాయ ముక్కలు, షుగర్, కొబ్బరి బొండంతో చేస్తున్నాను. ఒక కప్పు పుచ్చకాయ ముక్కలు తీసుకుని ఇలా మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. అలాగే ఈ పుచ్చకాయ ముక్కల్లోకి మనం తీసుకున్న కోకోనట్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను కొద్దిగా షుగర్ యాడ్ చేసుకున్నాను. మీకు తీపి ఎక్కువ కావాలంటే ఇంకొద్దిగా షుగర్ యాడ్ చేసుకుని ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకుని స్పీడ్గా బ్లెండ్ చేసుకోండి. వాటర్ మెలన్ ఆక్వా టేస్ట్ అయితే చాలా సూపర్ ఉంది. మీరు తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి టేస్ట్ చేసి చూపించండి. ఎంతో టేస్టీ అయిన watermelon ఆక్వా ఫ్రెష్గా రెడీ అయింది. ఇప్పుడు మనం సెకండ్ జ్యూస్ కోసం చిన్నగా కట్ చేసుకున్న పుచ్చకాయ ముక్కల్ని తీసుకున్నాము. ఈ పుచ్చకాయ ముక్కల్లోకి సీడ్స్ ఉంటేనే మంచిదండి. చాలామంది పుచ్చకాయ సీడ్స్ని పాడేస్తారు. పుచ్చకాయ సీడ్స్ వల్ల చాలా హెల్తీ బెనిఫిట్స్ ఉన్నాయండి. వీలైతే మ్యాక్సిమం నమిలి తినడానికి ట్రై చేయండి. ఈ పుచ్చకాయ ముక్కల్లోకి గ్లాస్ కాచి చల్లార్చిన పాలని తీసుకున్నాను. ఇప్పుడు నేను పంచదారకు బదులుగా త్రీ టేబుల్ స్పూన్ తేనెను వేసుకుంటున్నాను. మీ ఇంట్లో తేనె లేకపోతే ఈ ప్లేస్లో పంచదార కూడా వేసుకోవచ్చండి. అలాగే ఒక హాఫ్ అన్ అవర్ ముందు సబ్జా గింజలు నానబెట్టి ఉంచుకున్నాను. ఇవి ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఈ సబ్జా గింజలు తినడం summer లో చాలా బెస్ట్ అండి. కూల్గా ఉండడం కోసం ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనకి వాటర్ మిలాన్ మిల్క్ షర్బత్ రెడీ అయింది. దీన్ని ఇలా స్పూన్తో తీసుకుని తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఈ summer లో మీ పిల్లలకి ఈ two different types of juices తప్పకుండా చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.